తాజాగా ఒక జాతీయ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో Bjp TDP Janasena పొత్తుకు సంబంధించి అక్కడ ప్రధానంగా ఛానల్కి సంబంధించిన యాంకర్ అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో, ఒకప్పుడు Chandrababu నాయుడు గారు మోడీని తిట్టిన కొన్ని తిట్లను గుర్తు చేస్తూ మీరు మళ్ళీ ఆ పార్టీతో ఎలా పొత్తు పెట్టుకున్నారు అనేది, ఒకప్పుడు ప్రధాని మోడీని Chandrababu టెర్రరిస్ట్ అని చెప్పి మాట్లాడడం, దానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు ఎలా పొత్తుకు ఆహ్వానించారు, ఎలా కలిశారు అన్న ప్రశ్నకి ఒక కీలక సమాధానం ఇచ్చారు అమిత్ షా. ఆయన అప్పట్లో Chandrababu నాయుడు గారు మోడీని టెర్రరిస్ట్ అని చెప్పేసి ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళిపోయారు, అంతే తప్ప తాము అయితే వెళ్ళమని చెప్పలేదు. ఎన్నికల్లో ఓడిపోయాక Chandrababu కు మళ్ళీ బుద్ధొచ్చింది, అందుకే మళ్ళీ తిరిగి తమ దగ్గరికి వచ్చారు, తిరిగి ఎన్డీఏలో కలుస్తామని అన్నారు, దీంతో ఆయన్ని కలుపుకున్నాము అంటూ అమిత్ షా ఒక వివరణ అయితే ఇచ్చారు. అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శత్రువులు కానీ ఉండరు అంటారు, అదే ఇక్కడ ఆయన చెప్పింది. అదే నేపథ్యంలో ఇంకో క్లారిటీ ఏంటి అంటే, వాళ్ళే మా దగ్గరికి వచ్చి పొత్తు పెట్టుకోమని అడిగారు, వాళ్ళే బుద్ధి తెచ్చుకున్నారు, Chandrababu గారిలో మార్పు వచ్చింది అని చెప్పడం. తాజాగా ఈ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే నిన్న మొన్నటి వరకు ఎన్డీఏ ఆహ్వానించింది, వాళ్ళే మా కాలు పట్టుకున్నారు, ఇలా రకరకాల ప్రచారాలు వెళ్ళజేయడం, మీరు వెళ్ళి అమిత్ షా దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నారు అంటూ వైసీపీ ప్రచారం చేయడం, వీటన్నిటి నేపథ్యంలో పొత్తుకు ఎవరు ముందు ప్రయత్నం చేశారు అనేది, ఎవరు పొత్తు పెట్టుకుంటారు అనేది అమిత్ షా తాజాగా వెల్లడించడంతో ఒక డౌట్ అయితే క్లియర్ అయింది.